ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. నాకు రామాయణం అన్నా రాముడన్నా పంచప్రాణాలు. అది పూర్వజన్మ సంస్కారం. అందుకే నేను రాముడి పద్యాలు పాడుకుంటూ చాలా ఆనందించేవాడిని. మీకు రహస్యం చెప్తాను. రామనామం మోక్షాన్ని ఇస్తుందంటారు. రామనామం మన కంఠానికి మాధుర్యాన్ని కూడా ఇస్తుందని నా అనుభవంలో నాకు తెలిసిన సత్యం. ఆధ్యాత్మిక రామాయణాన్ని పారాయణం చేసిన తర్వాత నా గొంతులో కొంత మాధుర్యాన్ని నేను చూడగలిగాను. ఏదో సొంత డబ్బు అనుకోవాకండి. నేను సత్సంగాలు చెప్పేటప్పుడు, భగవంతుని కీర్తన చేసేటప్పుడు నాకు రాగం రాదు, తాళం తెలియదు, సంగీతం అసలు రాదు. నాకు తోచినట్టుగా నేను పాడతాను. కానీ అవి విన్న వాళ్ళందరూ ఏమంటారంటే, పాట బాగా పాడేవంటారో అనరు, అది వేరే విషయం, మీ గొంతు బాగుందండి అంటారు. ఆ గొంతుకు ఆ మధురిమ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆధ్యాత్మిక రామాయణం పారాయణం చేసిన తర్వాత వచ్చింది. ఆధ్యాత్మిక రామాయణంలో శ్లోకాలు పారాయణం చేసిన తర్వాత వచ్చింది. అందుకే రామచంద్రమూర్తికి సంబంధించిన శ్లోకాలను, పద్యాలను పదే పదే పాడుకుంటాను. ఈ ఛానల్ దొరికింది కదా, ఇందులో కూడా చాలాసార్లు ఆ పద్యాలు పాడి పెడుతూ ఉంటాను. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. శ్రీ దాశరథి శతకం, కంచర్ల గోపన్న మంత్రి, గోల్కొండ నవాబు దగ్గర మంత్రిగా పనిచేసిన కంచర్ల గోపన్న రచించింది. చాలా అద్భుతంగా ఉంటాయి ఈ పద్యాలు. చూద్దాం. శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రఘురామ, రఘువంశానికి చెందినటువంటి వాడ, రఘువంశంలో జన్మించిన వారా. చారు తులసీదళధామ, తులసీదళంతో సమానమైనటువంటి వాడు, పరమపావనమైనటువంటి వాడు. శమ క్షమాది శృంగార గుణాభిరామ, క్షమ ఎంతటి శత్రువు అయినా క్షమించగలిగిన దయా సముద్రుడు.
శ్రమ, దండించటం, క్షమించటం రెండూ తెలిసినవాడు. శృంగార గుణాభిరాముడు. ఆయన రూపమే శృంగారంగా ఉంటుంది. ఆయనలో శృంగారం ఉండదు, ఆయన రూపం శృంగారంగా ఉంటుంది. అదే రామునిలోని విశిష్టత. త్రిజగన్నుత శౌర్య రమాలలామ, మూడు జగముల చేత కీర్తించబడిన శౌర్యము కలిగినటువంటి వాడు. కబంధాది రాక్షసులను అతి సునాయాసంగా సంహరించడమే కాదు, వారికి మోక్షాన్ని కూడా ప్రసాదించిన వాడు. జగజ్జన కల్మషార్ణవోత్తారకర, ఈ సమస్త జగత్తులో ఉన్న కల్మషాలన్నింటినీ తొలగించగలిగినటువంటి సుగుణాభిరాముడు. ఎవరు రాముని ఆరాధిస్తారో, ప్రేమిస్తారో వారిలో ఉన్న కల్మషాలు, దుర్గుణాలన్నీ నశించి వారు గొప్ప వ్యక్తిత్వాన్ని పొంది తరిస్తారు. ఓం శ్రీ సాయిరామ్.